హలో అండి, అందరికీ నమస్కారం. చిరుత బ్లాగ్కు స్వాగతం అండి. అయితే మనము ఎదుర్కొంటున్న విషయాలు చాలామంది చాలా రకాలుగా విమర్శలు అనేది ఖచ్చితంగా మనకు అనుభవపూర్వకంగా ఎదురవుతూనే ఉంటాయి. దానికి కారణాలు మనం వెతకాల్సిన అవసరం లేదు, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. అయితే ఎందుకు చెప్తున్నానంటే, ఈ యూట్యూబ్ విషయంలో చాలా మటుకు ఏం పని లేదా, ఎందుకు చేస్తాను ఈ వీడియోలు, ఏమో ఉన్నదా, ఏదో ఏదో చేసుకుంటా వీడియోలు చేసుకుంటా అలా పెట్టుకుంటా, ఏ పని పాట లేదా, ఏ ఎక్కడైనా ఎవరికైనా జీతం ఉంటేంది, ఓ 15,000 20,000 వస్తాయి కదా, పూట గడవకుండా ఇది కాకుండా అది కాకుండా నానా దరిద్రాలు అనేది ఎక్కడనో కాదండి, మన స్నేహితులలో మన బంధువులలో ఇలాంటి కూతలు అనేది కూస్తుంటారు చాలామంది. వాళ్ళకు తెలిసా తెలియక అనేది కొంతమంది ఉంటే, తెలిసి కూడా ప్రయత్నపూర్వకంగా దెబ్బతీయడానికి కూడా చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారండి. మీకు ఊరికేనే చెప్తలేను, ప్రతి యూట్యూబ్ క్రియేటర్కు ఈ విషయం అనేది ఖచ్చితంగా అర్థమైన విషయమేనండి. ఖచ్చితంగా అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఈ యూట్యూబర్ వాళ్ళు ఎదుర్కొంటున్నారు. యూట్యూబ్ అంటే యూట్యూబ్లో ఉన్న అందరు కాదండి, యూట్యూబ్లో వ్యూవర్స్ వేరే ఉంటారు, క్రియేటర్స్ వేరే ఉంటారు. అర్థమైందా? క్రియేటర్స్ అంటే ఛానల్ పెట్టి వీడియోలను అప్లోడ్ చేసే వాళ్ళను క్రియేటర్స్ అంటారు. మామూలుగా యూట్యూబ్ అంటే అది యూట్యూబ్లో వాళ్ళు అట్లనే మామూలుగా యూట్యూబ్ను డౌన్లోడ్ చేసుకొని మిగతా వారి వీడియోలను చూసే వాళ్ళను వ్యూవర్స్ అంటారు. అయితే ఈ రెండింటికి మధ్యలో సంబంధం ఇంకో కొంత ఉంటుంది. మానిటైజేషన్ అంటే యూట్యూబ్ ఛానల్ అనేది డబ్బులు రావడానికి క్రియేటర్స్ వేరే ఉంటారు, ఆడుతా పాడుతా చేసుకునే వాళ్ళు వేరే ఉంటారు. మూడు రకాల ఉంటారండి, ఒక్కటి కాదు ఇందులో ఉండేది. ఒకరు మామూలుగా యూట్యూబ్ను డౌన్లోడ్ చేసుకొని ఇతరులు పెట్టిన వీడియోలు చూస్తూ ఉన్నవారు వ్యూవర్స్ అంటారు. కొందరు వాళ్ళు వీడియోలు పెడుతూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, కానీ వాళ్ళు క్రియేటర్స్ అయి ఉన్నా కానీ మానిటైజేషన్ అనేది వాళ్ళకు ఉండదు. మామూలుగా సరదాగా చేసుకుంటా, సరదాగా వాళ్ళ సరదా వాళ్ళది ఉంటుంది. అయితే అసలు డబ్బు సంపాదించడానికి అసలు క్రియేటర్స్ చేసేది వేరే ఉంటుంది. ఇందులో మూడు రకాల కేటగిరీలు అనేది ఉంటాయండి. ఇందులో మనము చేసే విధానం అనేది క్రియేటర్. ఈ క్రియేటర్ అంటే డబ్బు మానిటైజేషను చేసుకొని ఏ విధంగా యూట్యూబ్లో దానికి సంబంధించిన అల్గారిథాన్ని పట్టుకొని ఒక 1000 మంది సబ్స్క్రైబర్లు సంపాదించుకొని ఈ అడ్డ వీడియోలు మనము అప్లోడ్ చేసిన వీడియోలు 4000 గంటలు వ్యూవర్స్ చూస్తే మనకు వచ్చిన టైం 4000 గంటలు అయితే ఒక 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అనేది కావడం అంటూ జరుగుతుంది. అయిన తర్వాత దానికి బహు బహు ప్రాసెస్ అనేది ఉంటుందండి. చాలా కష్టతరం అనేది ఉంటుంది. ఏదో అట్టిగా ఏదో సరదాకు చేసే వీడియోలు వేరే, మానిటైజేషన్ అయ్యి డబ్బులు సంపాదించుకోవడానికి చేసే ప్రయత్నం వేరే. ఇది ఒక్కలా చూడకూడదు. అయితే చాలామంది బంధువులల్లా, చాలామంది బంధుత్వాలు, స్నేహితులల్లో కూడా ఏంది ఇది, ఆయన అంత పిచ్చా వీనికి ఒకటి కాదు, చాలామంది లేడీస్ కూడా, గృహిణులు కూడా ఇలా ఒక ఛానల్ ఏర్పాటు చేసుకొని మనము ఇంట్లోనే ఊరికనే ఉంటున్నాము కదా, మనము కూడా ఈ విధంగా చేసుకొని మంచిగా మనకొచ్చిన వాళ్ళకొచ్చింది వాళ్ళు చేసుకొని పెడుతుంటే కూడా చాలామందికి సమస్యలు అనేది ఎదురవుతున్నాయి. వాళ్ళు ఎవరో కాదండి, ప్రజల నుంచి వచ్చేదాన్ని మనం పట్టించుకోవద్దు. అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుందండి. ఆ మంచి చెడు అనేది మనం కొట్టు పారేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. మంచిని ఏ విధంగా స్వీకరిస్తున్నామో చెడును కూడా అదే విధంగా స్వీకరించుకొని వెళ్ళిపోవాల్సిందే. వాడెవడో కూసిండు, వీడెవడో మెసేజ్ పెట్టిండు అంటే మనము యూట్యూబ్ను రన్ చేయలేము, ఛానల్ను రన్ చేయలేమండి. కానీ బంధుత్వం వల్లనే చాలామంది హర్ట్ చేసే విధంగా హర్టుకు గురి కావడానికి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నాలు చేస్తూ వాళ్ళకి ఇబ్బందికరంగా మారుతుంటారు. వాళ్ళను పూచికపుల్లతోనే తీసేసుకోవాల్సిందే. ఎందుకంటే మీకు కనుక యూట్యూబ్ క్రియేటర్ అయ్యి అందులో డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ విషయాలను పట్టించుకోవద్దు. బంధువులే కానీ, ఎవరైనా కానీ, స్నేహితులే కానీ, ఇంకెవరైనా కానీ, మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నా కానీ ఇలాంటి వ్యవహారాలను మీరు మనసులోకి ఎక్కించుకోకుండా వాళ్ళను వదిలేసుకొని మీ ప్రయత్నపూర్వకంగా మీరు చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీ వీడియోలు ఇతరులకు నచ్చే విధంగా మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా అనేది వస్తుంది, గ్రోత్ అనేది ఉంటుంది, డబ్బులు అనేది పడతాయి. వాస్తవంగా అండి, నాకు ఇంకొక ఛానల్ ఉన్నది. నేను చెప్పేది ఏంటంటే, చాలామందికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నాకు కూడా కొంగొత్తగా కొత్తగా ఎదురవుతున్న విషయాలను కూడా మీతో పంచుకోవడానికే ఈ వీడియో చేస్తున్నాను. అట్టిగా ఆషామాషి కోసం కాదండి. అరే వీనికి ఏమైంది, వీడు అసలు ఏం చేస్తాండు, ఏదో చేస్తాండు, ఏం చేస్తాండు, పని పాట లేదా వీనికి, ఎందుకు అంత ఏందో చేస్తాండు అని నానా రకాలుగా వాళ్ళకు వాళ్ళే అనుకుంటారు. కానీ నన్ను అడగడానికి ధైర్యం లేదు ఎవరికి. మా బంధువులలో కూడా నన్ను అడగడానికి ఎవరికి ధైర్యం లేదు, సరిపోదు వాళ్ళకు. ఎందుకంటే నేను ఉంటా కదా, అంత కాన్ఫిడెంట్గా ఉంటా కాబట్టి నన్ను ఎవరు ఎదుర్కోవడానికి అడగడానికి ఎవరికి ధైర్యం దాటలేదు. నేను చెప్పేది ఏంటంటే, మనకు నచ్చిన విషయాన్ని మనకు నచ్చిన విధంగా మనము ఏదైతే ఏర్పాటు చేసుకుంటామో అది కష్టమో నిష్ఠూరమో. నేను ఎన్నో కష్టాలు పడి ఉన్నా, నా కష్టాల విషయం కూడా ఒక జీవితం తీయచ్చు. ఎన్నో రకాలుగా అనుభవపూర్వకంగా ఎన్నో అనుభవించుకొని ఇంత దాకా వచ్చిన నేను నా జీవిత చరిత్ర కూడా చెప్పడానికి కూడా మీ ముందుకు వస్తాను, ఖచ్చితంగా వస్తాను. నేను పుట్టిన కాడి నుండి ఎదుర్కొన్న ఆటుపోట్లు కానీ ఎన్నో పోట్రవుతలను తాకి ఎదుర్కొని ఇంత దాకా వచ్చాను. ఎవరికి కష్టం ఊరికే ఉండదండి. మనము ఏదో బంగారు పల్లెలో తింటాము, బంగారు పల్లకిలో మనం బ్రతికాము, బంగారు ఇంట్లో పెరిగాము అనుకునే వాడికి ఏమీ తెలియదు, వాడికి పూస కూడా తెలియదు. ఆ పూస చేతికిత్త కూడా ఆ పూస ఏంటిది అనేది కూడా చెప్పలేడు వాడు. అలాంటి విధంగా ఎన్నో రకాల పెరిగి ఎన్నో రకాల అనుభవించి ఇంత దాకా వచ్చాను. అట్టిగానే ఊరికేనే రాలేదు. పెరిగే జీవితం మనుషులందరూ పుట్టిల్లు కానీ అందరికీ అన్ని రకాల అనుభవం లేని వాళ్ళు చాలామంది పెరుగుతాళ్ళు, చచ్చిపోతాళ్ళు. అర్థమైందా? వాస్తవంగా చెప్పాలంటే వానికి ఆటుపోట్లు తెలియదు. ఎవడో సంపాదించిండు, ఎవరికో ఆ తల్లిదండ్రులకు ఉన్న ఆస్తిని పట్టుకొని ఎవడో సంపాదించిన దాన్ని వీడు సుఖంగా అనుభవించి, వీడు సుఖంగా గడిపి, వీడు ముదుసలు టైంలో కూడా అర్ధాంతరంగా అనుభవిస్తూనే ఆటుపోట్లు ఎదుర్కోకుండా దుఃఖం ఏంటనేది, నరకం ఏంటనేది, ఏ ఎండ, మబ్బు, చలి, వాన ఇవన్నీ తెలియకుండా చాలామంది కనుమరుగైపోయిన వాళ్ళు కోకొల్లలు మంది ఉన్నారు. వాళ్ళకి ఏం తెలుసు, ఏం తెలుసు వాళ్ళ జీవితం అంటే ఏం తెలుసు, ఏ విధంగా వచ్చినాం, ఏ విధంగా ఎదుర్కొన్నాం, ఏ విధంగా బ్రతుకు అనేది వెల్లదీస్తున్నాం. అది వట్టి పుట్టుక పుట్టిన వాళ్ళకు రాదండి. గట్టి పుట్టుక పుట్టిన వాళ్ళకే ఇన్ని రకాల సమస్యలు అనేది ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క పిండానికి చెప్తాను నేను. ప్రతి ఒక్క పిండానికి ఇలాంటి ఆటుపోట్లు ఎదుర్కొనే శక్తి ఉన్నవాడే గట్టి పిండం అండి. అట్లనే పుట్టాము, పెరిగాము, తిన్నాము, బ్రతికాము, సచ్చామనే వానికి ఎటువంటిది ఉండదు. వాస్తవం చెప్తానా, ఉండదు. కానీ ఒక్కొక్క రోజు బువ్వకు లేకున్న రోజులు, కారపొడి వేసుకొని తిన్న బ్రతుకులు నేను అనుభవించిన, నా కళ్ళల్లో కనబడుతుంది నిజాయితీ అనేది అనుభవించిన. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడి నుంచో పై ఆ చరిత్ర అంతా చెప్తా నేను, అట్టిగా కాదు. చిన్న చిన్నగా ఏది అంటకుండా వరంగల్లో పెరిగాను, కానీ ఏది అంటకుండా అసలు ఏంది కష్టం అనేది తెలియకుండానే మంచిగా బ్యాగు జబ్బకేసుకొని ఉన్న కాడికి అది వేరే చరిత్రలో చెప్తాను, దాని గురించి ఇది విషయం కాదు. అయితే చాలామంది బంధువులలో కానీ ఇది అన్ని రకాల మనం చూసుకుంటే ఇది వట్టి విషయం కాదని నేను చెప్పేది. నాకు లైక్ ఉన్నది బై, నాకు మాట్లాడేంత స్తోమత ఉన్నది, ఎదుర్కొనేంత ధైర్యం ఉన్నది, ప్రతి ఒక్కరిని ప్రశ్నించేంత గుండె ఉన్నది. అది అందరికీ ఉన్నదో లేదో అనేది నేను ప్రశ్నగా వేయడానికి నేను రాలేదు. నాకున్న స్టెమినా, నాకున్న అనుభవం, నాకున్న జ్ఞానము ప్రతి వాడు తొక్కి పెడుతూనే, నన్ను తొక్కి పెడుతూనే వీడట్టిదే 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 అనుకుంటా చాలామంది వాళ్ళకు వాళ్ళే క్రియేట్ చేసుకొని నా గురించి చాలామంది దెబ్బ తీసిన విషయము ఖచ్చితంగా నాకు అనుభవం. అది ఖచ్చితంగా నిలబడితే ఏమిటికి అక్కర్రాడు కొరగాని విషయం అనేది వాస్తవంగా నేను నిలబడితే నేను చేస్తున్నది కొరగాడు.
చేస్తున్నది. ఎందుకంటే ఏమిటికి
అందుకే చాలామంది చేస్తుంటారు, అనుభవపూర్వకంగా చాలామంది ఉంటారు. నేను ఏదో నీకు గొప్పలు చెప్పుకోవడానికి కాదండి చెప్పేది.
కానీ ఓర్వలేని తనం, జెలసీ అనే ఫీలింగు ఇప్పుడు కలుగుతుంది వాళ్ళకు. అరే వీడే అట్టిదే అనుకున్నాడు, గీ విధంగా చేస్తాండేంది, గీ విధంగా నన్ను చాలా రకాలుగా దెబ్బ కొట్టిండ్రు. దెబ్బలు తిన్న నేను చాలా రకంగా దెబ్బలు ఏ విధంగా అంటే నర్మ గర్భంగా చాప కింద నీరులా ప్రవహిస్తూ చాలామంది డౌన్ ఫాలో చేశారు. నేను మంచితనంగా ఉండడం వల్లనే, ప్రతి ఒక్కరికి నాలుక కింద బెల్లం లెక్క ఉండడం వల్లనే ఇలాంటి విషయాలు నా జీవితంలో చాలా జరిగినాయి. కానీ కొరకరాని కొయ్యలా మారాలనుకున్నా నేను. ఎందుకంటే చూసి చూసి చాలా దెబ్బలు తినున్నా కదా, అనుభవం అనేది బాగా నాకు జ్ఞానం అనేది అనుభవం అనేది బాగా ఏర్పడ్డది. ఎవడేంది, ఎవడేసుకుంటాడు, ఎవడేం కథ అనేది చాలా చూసిన. ఎవరి మాటలు పట్టించుకోకండి, ఎవరి మాటలు వినకండి. మీకు నచ్చింది మీరు సాయశక్తులా చేసుకోవాల్సిన అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. ఎవడికో చెప్పింది, ఎవడో గొట్టంగాడు చెప్పింది, ఏ బంధువో గొట్టంగాడు చెప్పింది, ఇవన్నీ మీ మనసులోకి ఎక్కించుకుంటే ఇలాంటి వాటికి మీరు ముందుకొచ్చి నిలబడలేరు. అది ఒక ఎత్తు అయితే, మీకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా దాని మీద ప్రేమ అనేది ఉండాలి, నమ్మకం అనేది ఉండాలి. నేను చెయ్యగలుగుతా, నేను ఖచ్చితంగా చెయ్యగలుగుతా అనే నమ్మకం మీలో ఉంటే ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేయండి. దానిలో ఖచ్చితంగా సక్సెస్ అనేది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు చాలా కఠినతరం అయింది. నేను ఎప్పుడో 2017లో ఛానల్ అనేది పెట్టిన, అది మామూలుగా అసలు అట్టిగానే పెట్టి ఉన్నా కానీ దాంట్లో ఏమి చేయకుండా 2003 డిసెంబర్లో తీవ్రంగా ఆలోచించిన, తీవ్రంగా శ్రమపడ్డా, దాని అల్గారిథం నేర్చుకున్న, వీడియోలు ఏ విధంగా చేయాలి, ఎంత బాగా చేయాలి, ఎందుకు ప్రజల్లోకి చేస్తే వెళ్తుంది అనేది బాగా నేర్చుకొని చేస్తుంటే దానికి ఒక రూపకం అనేది ఏర్పడ్డది. కొందరు అంటారు, కొందరేంది చాలామంది వాళ్ళకు వాళ్ళే అనుకుంటారు, నా దగ్గరికి అత్తలేడు ఎవడు, నన్ను అడుగుతలేడు, అరే వీడు ఏం అరే మీ అందరికీ ఒక చెప్తున్న విషయం ఏంటంటే, ఒక గింజ పెట్టుడుతోటే వెంటనే దానికి మొక్కై కాయలు కాస్తుందా?
ఒక గింజ విత్తనం అనేది నాటిన వెంటనే మొక్కై కాయలు కాస్తుందా? దానికి ఎంత టైం పట్టాలి? అనుభవం ఉన్నది చాలామందికి. యూట్యూబ్లో తెలిసిన వాళ్ళు కూడా చూస్తే ఖచ్చితంగా మీరు కూడా కింద ప్రశ్నించండి. ఎవడో ఆషామాషిగా గొట్టంగాడు గోసిగాడు అన్నీ చెప్తుంటే చాలామంది వీడియోలు కూడా చూసిన నేను. ఇలాంటి చాలా అనుభవాలు చాలామంది క్రియేటర్స్కు ఎదురైనాయి. ఊరికేనే చెప్పట్లేదండి, ఎదురైనాయి. ఎన్నో రకాల ఆటుపోట్లు అనేది యూట్యూబ్లో కూడా ఉంటాయి. అట్టిగానే కాదు, ఒక చిన్న చిన్న మిస్టేక్ ఉంటే కూడా ఛానలే మొత్తం ఎగిరిపోవచ్చు. మనం చేసుకున్న సంపాదన కూడా గాలిపాలవుతుంది, నీళ్ళపాలవుతుంది. దానికి సంబంధించిన విషయాలను తెలుసుకొని బహు విధంగా ఆలోచించి చేసుకుంటూ వెళ్తే కూడా ఇప్పుడున్న పరిస్థితుల ఛానళ్ళు ఉండవచ్చును, ఉండకపోవచ్చును. ఉంటే మంచిది. ఇవాళ అరే ఇప్పుడు సంవత్సరం నుంచి మరి ఏమొచ్చింది నీకు? ఒక పంట వేస్తావు, నేను అందరికి అడుగుతాను, నేను ఒక పంట వేస్తావు, వర్షాకాలం ఆరుద్ర స్టార్ట్ అయింది, ఓ పత్తి గింజ పెట్టినావు, అది మొలికెత్తింది, అటో ఇటో దసరా ముందు పువ్వు అనేది విచ్చుకున్నది. దసరా ఎల్లు అయిన తర్వాత వెళ్ళినాక దీపావళి వరకు అంత ఇంత కాయలు పిందెలు పడ్డాయి, అవి పలిగినాయి, ఏరుకున్నావు. ఏరుకున్న తర్వాత దాన్ని ఎక్కడో కుప్ప పెట్టుకొని అది ఒక టైం వచ్చినప్పుడు నువ్వు అమ్ముకున్నావు, అప్పుడు అనేది డబ్బులు కనబడ్డాయి, అంతేనా? మరి ఇవన్నీ తెలిసినాక ఇక అనద్దు, కానీ ఇవన్నీ తెలిసిండు కూడా అరే వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం మనుషులను చాలా విధంగా కించపరిచే విధంగా, కించపరచడానికో లేకపోతే మనిషిని డౌన్ఫాల్ చేయడానికో చాలామంది ప్రయత్నిస్తుంటారు. ఎవడో కాదండి, మన చుట్టూ ఉన్న వాళ్ళే, మన బంధువులలో చాలామంది ఉంటారు, ఎవడో ఎక్కడి నుంచో రాడు, అర్థమైందా? దాంట్లో గెలవాలనుకునే సత్తా ఉంటే నిలబడండి, గెలవండి. ఏదైనా కానీ విత్తు నాటంగానే కాయ కోసం ఆశించకూడదు. విత్తు నాటితే కాయ వెంటనే ఆశించకూడదు, దానికి టైం అనేది పడుతుంది, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. మీరు దానికి అనుగుణంగా యూట్యూబ్కు సంబంధించిన అనుగుణంగా వీడియోలు చేస్తూ వెళ్తే ఖచ్చితంగా దాని ఫలితం అనేది కనబడుతుంది. ఇవాళ చిన్న పిందె ఒకటే పిందె పుట్టింది కదా అని ఇంకోటి అడుగుతాడు. అరే ఇదేందిరా రూపాయి, ఇవాళ ఉన్న రూపాయి 2 రూపాయలే రేపు వందలైతాయి, తర్వాత వేలైతాయి. ఖచ్చితంగా అదృష్టం అనేది ఉంటే నేను చెప్తాను. ఎందుకంటే నేను చెప్పింది ఇప్పుడు ఎప్పుడన్నా రేపు నేను ఫెయిల్ కావచ్చు, నేను అందుకే ముందుగానే చెప్తాను. నేను రేపు ఫెయిల్ అయితే కూడా బాధపడద్దు, ఇంకో విధంగా ఆలోచించి ఇంకో విధంగా చేసుకుంటూ వెళ్ళడమే. నాకు నచ్చిందిరా భయ్, ఇది నాకు నచ్చింది, నేను మంచిగా బ్రహ్మాండంగా నేను చేసుకుంటూ వెళ్తున్నాను. ఎవరి కిందనో ఎన్నో 13 సంవత్సరాలు ఇంకోని కింద పని చేసిన ఫలితం ఏం రాలేదు. ఏమున్నది? వానికి చేసి పెట్టడం తప్పితే మనం సంపాదించుకున్నది ఏం లేదు. వానికి ఎందుకు చేయాలి? వాడు ఎవడు? వానికి ఇంకోని కింద జీతం ఉండి వాడు చెప్పిన విధంగా గిరగిర తిరిగి వాడు ఆడిచ్చిన ఆట పాడిచ్చిన పాట విధంగా వాడు ఎవ్వడా? ఎవని పుట్టిండే ఇంకోని చేయడానికి? మనం ఏందనేది మనము నిలదొక్కునే విషయాన్ని ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని చేస్తున్నాం. అయితే నేను ఒకటి చెప్తుంటే వినండి. ఏ మనిషి అయినా పుట్టినప్పుడు తనకొక టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అనుభవం రావాలంటే ఖచ్చితంగా ఇతరుల దగ్గర మెదలాలి. ఇతరుల దగ్గర మెదిలితేనే కష్టమేంది, దాని ఫలితం ఏంది, దాని సుఖమేంది, దాని దుఃఖం ఏంది అనేది అర్థమవుతుంది. అట్లనే మనకు మనము ఎండి పళ్ళాలలో, ఎండి గిలాసాలలో, ఎండి చెంచాలతోటి నోట్లో పోసుకుంటే వాడు ఎవడు రేపు పిచ్చి నా కొడుకు అవుతాడు. వానికి ఏ అనుభవం ఉండదు, ఏది ఉండదు. వాడు నిలబడి గుండె నిలబెట్టి చూసేంత దమ్ము ఉంటుందా వాని దగ్గర? ఏముండదు. నిలబడతాడా? తట్టుకుంటాడా? ఏముంటుంది రా భయ్? ఎంతోమంది పుడతాళ్ళు, ఎంతోమంది పెరుగుతాళ్ళు, ఎంతోమంది చత్తాళ్ళు. ఎవర్రా మీరు అందరు? నాకు అర్థం కాదు అని. నేను అట్టిగా అనట్లేదు, చాలా అనుభవంతో చెప్తాను నేను, అనుభవించిన కాబట్టి చెప్తాను నేను. మన విషయం ఏందనేది మనం చూసుకొని, చాలామంది ఇలాంటి చాలామంది ఉంటారు.
వాళ్ళు
దానికి అనుగుణంగా పట్టించుకోకుండా స్నేహితులలో ఉంటారు, ఇతరులల్లో కూడా ఉంటారు. ఇవన్నీ పట్టించుకోకుండా మన ప్రయత్నాన్ని ప్రయత్నపూర్వకంగా చేసుకుంటూ వెళ్తే ఇవాళ రూపాయే రేపు 10 కావచ్చు, ఎల్లుండి 100 కావచ్చు, ఎల్లుండి అవతలికి వెళ్ళి 100 కావచ్చు. మీకు చూపించిన కదా పక్క పొంటి అంత వీడియో. ఒక ఛానల్లో నా గ్రోత్ అనేది చిన్నది. యూట్యూబ్లో వేల ఛానళ్ళు ఉన్నాయి, వేల ఛానళ్ళు, లక్షల ఛానళ్ళు ఉన్నాయి. నేనేదో ఆడతా పాడతా కాదు చేసేది, దానికి ప్రయత్నపూర్వకంగా అనుభవపూర్వకంగా చేసుకుంటా ఒక్కదాన్ని సంపాదించుకున్నా. రెండోది కూడా ఇప్పుడు మీరు చూసే ఛానల్ కూడా దాన్ని కూడా మెల్లగా మెరుగుపరుచుకొని ఒక పట్టాల మీదకి ఎక్కించుకుంటా. అప్పుడు అరే ఏమో ఇంకో దగ్గరకు వస్తే, ఇంకో దగ్గర ఉంటే ఓ 10,000 ఇయ్యడా, 15,000 ఇయ్యడా, ఓ 20,000 ఇయ్యడా అని చాలామంది వాళ్ళకు వాళ్ళే మదన పడతారు వీడు. ఎందుకంటే వీడి ఖచ్చితంగా ఒక విషయం చెప్పాలంటే నా బంధువులలో చాలామందికి నచ్చని విషయం ఏంటి ఎరికైనా, వీడు ఇంత ఆఫీసర్ లెక్క ఎందుకు ఉంటాడు, వీడు ఆఫీసర్ లెక్క ఇంత గంభీర్యంగా ఇంత ఫోకస్గా కనబడతాడు, మనం అట్టిగానే మనకు అన్ని రకాలు ఉన్నా కానీ అవలగాల లెక్కనే కనబడతాము అని చాలామంది ఆలోచిస్తారు నా గురించి. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఎవరి మీద ఎవరికి పగలేదు, ఎవరి మీద నాకు కోపం లేదు. కానీ నన్నెందుకు ఆ విధంగా ఉండాలని మీరు అనుకుంటున్నారు? నాకు నచ్చింది నేను చేస్తాను, నాకు నచ్చిన విధంగా నేను ఉంటాను ఖచ్చితంగా. ఇది అందరికీ అర్థమైతే, అర్థం చేసుకుంటే ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తా. నా హక్కది, నన్ను ఎవడన్నా వాడుకుంటే వాడిని నేను ఖచ్చితంగా వాడతా. అది నా ఓపెన్గా చెప్తున్నా నేను. నన్ను ఎవడన్నా వాడుకుంటే ఖచ్చితంగా వాడిని నేను వాడుకుంటా. Okay, right.